హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం seethampeta ఏజెన్సీ ప్రాంతంలో వలసగూడ అనే ఒక మారుమూల గ్రామానికి వచ్చాము. ఆ గ్రామంలో పరిసరాలు, వారి యొక్క జీవన విధానము ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
గ్రామ పరిసరాలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఆ ఊరు లోపలికి వెళ్ళి ఒకసారి ఆ పరిసరాలు అవన్నీ ఒకసారి పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతంలో ఏ గిరిజన గ్రామానికి మనం సందర్శించిన పరిసరాలు మాత్రము చాలా నీట్గా చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఏ చెత్త చెదారము, కాగితాలు, కవర్లు ఇటువంటివి ఏమీ మనకు కనపడవు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీధిలోకి వచ్చాం ఫ్రెండ్స్. ఆ వీధిలో మనం గమనించినట్లయితే చూడండి, ఇది వాళ్ళు ఉత్పత్తుల్లో ఒకటైనటువంటి ముఖ్యమైనది చీపురు ఫ్రెండ్స్. చీపురు కట్ చేసి ఇలా చక్కగా వాళ్ళు ఇలాగా నిల్వ చేసుకుంటారు ఫ్రెండ్స్. నీరు ఫ్రెండ్స్, నీరు వీళ్ళకి జీవనధార. ఆ పథకంలో భాగంగా వీళ్ళకి నిరంతరంగా నీరు సరఫరా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దానికి కరెంటు ఏమీ అవసరమో, మోటార్ అక్కర్లేదు. ఆ ఊట నీరే అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పరిసరాలు చూడండి ఫ్రెండ్స్. ఒకటే వీధి ఫ్రెండ్స్. ఈ గ్రామము 7-8 ఇళ్ళు ఉన్నాయంట. ఇక్కడ ఒక ఇంటిని చూద్దాం. మొత్తం మట్టితోనే కట్టబడి ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ ఇంట్లో ఒక చూస్తే ఒక ఆవిడకి ఏదో అనారోగ్యంతో ఉన్నట్లు ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా వీళ్ళు అనారోగ్యంతో జ్వరం ఏదొచ్చినా వెంటనే హాస్పిటల్కి అడ్మిట్ అవ్వరు ఫ్రెండ్స్. ఒక 2-3 రోజులు, 4 రోజులు అలాగా ఏవో వనమూలికలు, సాదా మందులు, లేదంటే ఆర్ఎంపీ దగ్గర మెడిసిన్ వాడుకొని ఇలా కొన్ని రోజులు ఉంటారు ఫ్రెండ్స్. దానివల్ల కొద్దిగా ఏదైనా మలేరియా ఇటువంటి జబ్బు అయితే ఎక్కువైపోయి ప్రమాదకర పరిస్థితుల్లోకి వెళ్తుంటారు ఫ్రెండ్స్. ఈ వీధి చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు ఎక్కడ చూసినా రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నీట్గా మాత్రము ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా రాళ్ళు, ఎటు చూసిన చెట్లు.
ఇలా ఈ ఆదివాసీ గిరిజన గ్రామాలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే మీరు ఎక్కడ చూసినా వాళ్ళు ఏ ఒక పళ్ళ మొక్కలు, అరటి మొక్కలు, మామిడి ఏవో ఒక మొక్కలు నాటుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఏ చిన్న ప్లేస్ని కూడా వృధాగా పోనివ్వరు. ఇప్పుడు ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడుతాం ఫ్రెండ్స్.
లాడ వలస గూడ.
అది
ఇది చింతపండు మీ వాడకానికి ఒలుసుకుంటున్నారా?
లేదండి, అది
అంటే ఖాళీగా ఉండకుండా ఏదో పని చేస్తుంటారు. సరే సరే.
ఇది బాగలేదన్న, సగం జాలేడు చూడు
అవునవును, బాగాలేదు, కొంత పోయింది.
పోయింది.
ఇలాగ ఎందుకు ఇలాగ పోద్ది ఇలాగా?
అదేమో ఏ చూస్తున్నాను అది అది పోయింది.
అదే అదే. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు పండించుకున్నటువంటి పంటల్లో ఈ చింతపండు ముఖ్యమైనది.
చూడు అది
కొంత పాడైపోయింది ఫ్రెండ్స్.
పోయింది, పాడైపోయింది. ఎన్నాళ్ళు బాగుంది.
పాడైపోవడం అంటే ఇలాగా ఇలా పోతుంది ఫ్రెండ్స్. ఇప్పటికే చింతపండు పంట చాలా తగ్గిపోయింది, చెట్లు అంతరించిపోతున్నాయి. ఎందుకంటే అవి కొంత వయసు అయిపోయిన తర్వాత చెట్లు చనిపోతాయి ఫ్రెండ్స్. అందులో ఉన్న వాటిలో కూడా ఇటువంటి పండు కొంత పోయింది ఇది ఫ్రెండ్స్.
పోయింది.
ఓకే, అయితే ఇక్కడ మొత్తము ఎన్ని కుటుంబాలు ఉన్నాయి
50 కుటుంబాలు ఉంటాయి మొత్తం.
మొత్తము? ఇక్కడ ఈ వలసలో ఎన్ని ఉన్నాయి?
8.
8. 8 అన్నీ ఇక్కడ చిన్న చిన్న ఉన్న అన్ని దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఒక రకం చెప్పాలంటే పల్లి టౌన్ ప్రకారం అయితే ఒక ఊర్లాగే కదా.
ఒక్కోసారి
ఇక్కడ అక్కడక్కడ తుప్పలు ఈ ఉండటం వల్ల దూర దూరంగానే, కానీ చాలా విశాలంగా ఉంది ఈ ఏరియా కూడా.
దూర దూరం.
చాలా చక్కగా ఒక పార్కులా కనపడుతుంది మాకైతే.
ఒక దగ్గర ఉన్నామంటే చాలు. మేము ఇప్పుడు మా పెద్దలకి ఎక్కడ ఉన్నారు, వాళ్ళ పెద్దలు ఉన్నారు, పైన ఉన్నారు.
పైన
ఆ పైన నుంచి ఇక్కడ అది తలం సాలదు అనేసి ఇక్కడ దించినాడు అనమాట.
ఇక్కడ 8 ఇల్లు ఉన్నాయి. 8 ఇల్లు అంటే ఇంచుమించు జనాభా ఎంతమంది ఉంటారు?
జనాభా అంటే తక్కువ ఒక 30 మంది అయితే ఉంటారు.
ఒక 30 మంది ఉంటారు. 30 మంది ఉంటారు. ఈ 30 మందిలో మరి చదువుకుంటున్నారు ఎవరు? అంటే హై స్కూల్కి వెళ్ళడము, స్కూల్ చదువుకుంటున్నారా?
చదువుకుంటారు.
మీకు స్కూల్ ఎక్కడ?
కూలి
పిల్లలు ఇచ్చి ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, 1వ తరగతి 5వ తరగతి ఉంటారు.
3
ఏ ఊరు అది?
పేరు కూడా అక్కడ కూలి ఉంది,
పెద్దగూడ. స్కూల్ ఉంది అక్కడ. ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది అది?
కనబడుతుంది కదా.
కాదు, నడిచి వెళ్ళాలంటే అంత పిల్లలు ఎలాగ వెళ్తారు స్కూల్కి?
మనము అద్దనే నడుచుకునే పిల్లలకి
నడుచుకుని వెళ్తారా?
ఆహా.
అందుకే
అది రోడ్డు నుంచి నడుచుకుని వెళ్తారా లేదంటే అడ్డుదారి ఏటైనా ఉందా?
అద్దదారి ఉంది.
గడ్డ దాటాలి.
ఇలా ఈ గద్దాతాలి ఆ రూట్ మీద అంటే ఆ చుట్టూ అలాగ వెళ్ళాలి, ఇలాగ వెళ్ళాలి.
గడ్డ దాటాలి. ఆహా. అవునవును. మరి కాలేజీ ఇటువంటి చదువులు ఎవరైనా చదువుతున్నారా?
ఇక్కడ కాలేజీ చదువుతూ మానేసాము.
కాలేజీ చదువు లేదు. అందరూ 10th class వరకు, 10వ తరగతి వరకు చదివి మానేసి తర్వాత మీ కుటుంబ పనుల్లోనూ సహాయం చేస్తారు, సహాయపడతారు.
చదువు అయితే పనిలోను అదే
మరి ఎందుకు చదివించడం లేదు 10వ తరగతి తర్వాత?
డబ్బులు
డబ్బులంటే మరి గవర్నమెంట్ సహాయం చేస్తుంది కదా.
డబ్బులు కట్టడము నుంచి భయం నుంచి
ఆహా. అవునవును. డబ్బులు కట్టడం అంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉంటాయి.
శ్రమ పెట్టాలి ఉంటాయిలే కానీ
అక్కడ పిల్లలు ఎక్కువ మార్కులు వచ్చినట్లు జాయిన్ అయితే వాళ్ళకి అక్కడ కూడా మన సవర జాతకి ఆదివాసులకి హాస్టల్స్ ఉంటాయి.
హాస్టల్
అక్కడే ఐసి ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా కొన్ని కొన్ని చోట్ల పాలకొండ, కొత్తూరు, శ్రీకాకుళము హాస్టల్స్ ఉంటాయి, అక్కడ పెట్టుకోవచ్చు.
అవునులే. అదే
ఇప్పుడు మీకు ఒకవేళ జబ్బు కానీ ఏదైనా చేస్తే మీరు ఎక్కడికి వెళ్తారు, ఎలాగ వెళ్తారు?
ఇప్పుడు మరపాడు వెళ్తాం.
ఆహా, మరిపాడు వెళ్తారు.
మరపాడు అక్కడ
ఆహా, మరిపాడులో చిన్న ప్రాథమిక హాస్పిటల్ ఉంది, పిహెచ్,
ఉంది ఉంది. అక్కడ కాక ఉంది.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ వాళ్ళు మరి అక్కడ ఆహా, అక్కడ తగ్గకపోతే వాళ్ళు టెస్టులు చేసేసి మళ్ళీ వాళ్ళు రిఫర్ చేస్తారు, పాలకొండ పంపిస్తారు,
కాకపోతే seethampeta చేసి పాలకొండ చేసి పాలకొండ పాలకొండ నుండి మళ్ళీ కాకపోతే శ్రీకాకుళం అంతే.
శ్రీకాకుళం. అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రధానంగా మన మన వాళ్ళు ఏమి పంటలు పండిస్తుంటారు?
ఏమి పండించారు మా పండించారు చీపురు చీపురు పంట ఇప్పుడు చీపురు ఇది ఏదో అలాగా ఈ చింత చెట్టు, ఈ నేలపడస, ఈ పసుపు అంతా ఈ చీపురు ఎక్కువ కాగానే అది తుప్పు లాగడం చాలా మానేసి కొద్ది కొద్దిగా లేకపోతే అప్పుడు పసుపు ఎక్కువ కొద్దిగా
చీపురు. చీపురు. అవును. ఇప్పుడు చీపురు పంట వచ్చిన నుంచి పసుపు అనేది తగ్గింది.
అనేది సోలు అన్నది ఏదని మళ్ళీ తగ్గిపోయింది.
చోడు లేదు.
లేదు లేకపోతే మొత్తం వల్ల
చోడు లేదు, లేదంటే ఇవన్నీ ఖాళీ ఉండేది కాదు, ఏ ఒకటి వేసేవాళ్ళు.
అప్పుడు ఇవాళ సోలు ఉడిసిన మొత్తము కానీ ఏటో అలాగా తగ్గిపోయింది.
ఆహా,
ఇప్పుడు అలాగా
అవునవును. అయితే ఇక్కడ అన్నీ మామూలు ఈ రేకిళ్ళు ఇవే ఉన్నాయి కదా, మీకు మరి గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇల్లు ఏటి రాలేదా?
రేకులు ఇటువంటి అంటే ఇప్పుడు కొత్త కొత్త అలా 10 10 10 వస్తుంది, 10 ఇళ్ళు 10 ఇళ్ళు వస్తుంది.
మరి మీకు తాగడానికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడ నుండి వస్తే అలా మెయిన్ నుండి పైప్ తీసి ఇప్పుడు తీసిన మొన్న ఆ కొండ జోల నుండి వస్తాయి అన్నమాట.
మీద నుంచి అంటే కొండ లోయ ఆ జోల నుంచి ఊట నీరు పైపు ద్వారా వస్తుంది అనమాట. అది నిరంతరంగా మీకు నీరు వస్తుంది, మంచి త్రాగడానికి బాగుంటుందా నీరు?
తాగనాలు బాగుంటుంది. తాగనాలు
ఇక్కడ మీ కొండలు ఎక్కడ ఉన్నాయి మీవి?
కొండలు లేవు, అదే అంటున్నా చీపురు ఎక్కువ అయిపోయింది. ఏది
కాదు, మీ ఇప్పుడు జీడి తోట కానీ ఇవే మీ ఇప్పుడు మీ ఊరికి సంబంధించి అక్కడ ఆ ఎదురు కనపడుతున్నాయి కదా, అవి మీవేనా?
అదే జీడి తోటే
అవి
నాకు కాదు, ఈ పక్కన ఉంటుంది.
మీవి ఇటువైపు ఉంటాయా?
మీది
సరే సరే. అయితే ఇప్పుడు మీరు మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారు?
ఇంట్లోనా?
మీ ఇంట్లో 9 మంది.
మా ఇంట్లో 9 మంది.
మీ అందరికంటే పెద్దవాళ్ళు మీరే
నేను కొద్దిగా
కాదు, యజమాని మీరే. ఈ మిగతా ఉన్న వాళ్ళందరూ మీ ఆవిడ, మీ పిల్లలు.
పిల్లలకి మనవరాలకి
అయితే మీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలు అప్పుడు 5గురు ఉన్నాను.
5గురు. మీ ఆవిడ, మీరు. మరి అలాగైతే 7గురు అవుతున్నారు.
7గురు అవుతాను.
మరి ఇంకొక ఇద్దరు మీ అమ్మ నాన్న,
బాబు మనవరాలు, కోడలు, మన మనవరాలు,
కోడలు, అంటే కొడుకు పిల్లలు.
పిల్లలు.
అదే అదే అదే.
ఇప్పుడు పెద్దోడికి చచ్చిపోయింది. ఇప్పుడు మన మనవరాలతో ఉంటున్నాం ఇప్పుడు అందరికీ ఒక దగ్గర. చిన్నోడుకు మేము
మీరందరూ ఈ 9 మంది కూడా కలిసే ఉంటారు.
కలిసి ఉంటాం.
పరిసరాల్లో అన్నిట్లో ఎక్కడ మునగ కానీ, జామ, సీతాఫలము, రాంఫలము, చింత, అరటి, ఇవన్నీ మొత్తానికి ఏది ఖాళీ లేకుండా నీట్గా ఉంచుతారు.
జామ అంత
ఇదే కొద్ది ఖాళీ ఉంది.
పసుపు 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 ఉంది. అదే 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 అది ఎక్కింది
పసుపు ఉందా? ఇక్కడ కూడా పసుపు ఉందన్నమాట. పసుపు ఉంది, ఎండిపోయింది.
ఎక్కింది. ఇంకా
పసుపు ఇక్కడ చాలా బాగా అవుతుంది.
ఇది ఇది ఇంకా ఇది మొక్కల ఇంక ఇది సార్
ఇదే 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 ఇది పసుపు. ఇదే. ఓహో, పసుపు.
మొక్కలు మళ్ళీ వస్తాయి. ఈ మొక్కలు వస్తే ఇక్కడ మళ్ళీ మొత్తం సారకందలు అది
పసుపు. ఇవి సారకందిలాగా ఉంది ఇది. పసుపు వేసారు. ఇవి వేసవికాలం కాబట్టి ఎండిపోయింది. ఇవి తేలిపోయింది. ఇవన్నీ తీసేయాలి, పాడైపోతాయి కదా ఇవి.
తీయాలి. అది ఈ మధ్య తీయాలి అది.
ఈ బయటకు వచ్చేసినవి తీసి ఉంచేయాలి కదా, లేదంటే పాతేయాలి. ఇలా బయట ఉంటే మాత్రం అది మొలకెత్తదు, మొలకెత్తిన అవ్వదు, ఎండిపోతుంది.
పాతేయాలి, ఎండిపోద్ది అది.
అదే
చావడం మరి కానీ మరి తీరిపోతలేక
ఇది చాలా బాగా అవుతుంది
ఇది అప్పుడు కాదు. ఇది
పసుపు.
కొన్ని కొన్ని గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళే ఫస్ట్ అది గవర్నమెంట్ ఇచ్చింది, అది ఇచ్చింది అది అది నేను అనుకుంటున్నాను.
అవును, గవర్నమెంట్ ఇచ్చింది.
అంతే తెలుపు వస్తుంది.
అవునవునవును, తెలుపు వస్తుంది. లేదంటే ఈ టైంలో రెడ్గా ఉండాలి.
ఇప్పుడు తవ్వట్లే కానీ తీరిపోతలేక అందుకు అంటున్నాం కదా, చీపురు ఎక్కువ కానీ అది అన్ని పనులు
అవునవును, అదే. ఓకే ఓకే, బాగుంది. మామిడి మొక్క చిన్న మొక్క అయినా సరే చాలా బాగా కాపు వచ్చింది. ఇది అంటి మామిడి అనేది.
అంతే మరి
అంటు మామిడి, అంటు.
అంతే.
ఇది seethampeta ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన గ్రామం ఫ్రెండ్స్. ఈ గ్రామం పేరే Valasa Guda. ఈ గ్రామంలో సుమారుగా 7-8 ఇళ్ళు ఉన్నాయి. అలాగే జనాభా 30 మంది జనాభా ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు వాళ్ళు వ్యవసాయ భూములకు, కొండలకు ఎక్కడ దగ్గరుంటే నీటి వసతి ఉంటే అక్కడే గ్రామాలు ఏర్పాటు చేసుకొని వీరు జీవనం కొనసాగిస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.